పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ఈనాడు మనందరము కూడా తపస్సు కాలములోని మొదటి ఆదివారంలోనికి ప్రవేశించాం. ఈనాటి సువిశేషము లూకా సువార్త నాలుగవ అధ్యాయము ఒకటవ వచనము నుండి పదమూడవ వచనం వరకు తీసుకోబడింది. ఈ యొక్క సువిశేషంలో మనందరము కూడా యేసు ప్రభు యొక్క శోధనల చరిత్రను మనందరం కూడా విన్నాం. ఆ యొక్క ప్రభువు ఏ విధముగా సాతాను చేత మూడు విధములుగా శోధింపబడ్డాడో ఆ యొక్క విధానములను మనకు ఈనాటి సువిశేషము విదితముగా తెలియచేస్తూ ఉంది. కాబట్టి ప్రతి సంవత్సరము కూడా మొట్టమొదటి ఈ యొక్క తపస్కాలపు ఆదివారం రోజున మనందరము కూడా యేసు ప్రభు యొక్క శ్రమల శోధనల వృత్తాంతాన్ని ధ్యానిస్తూ ఉంటాము. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ప్రభువు ఏ విధముగా అయితే ఆ యొక్క శోధనలను అధిగమించి జీవించాడో అదే విధముగా మనము కూడా ఈ యొక్క తపస్సు కాలములో మనకు మన జీవితంలో ఎదురయ్యేటువంటి ఆ శోధనలన్నింటినీ కూడా జయించి ఈ తపస్సు కాలంలో ముందుకు సాగిపోవాలి అని ఈ యొక్క ఆదివారము మనందరికీ కూడా పిలుపునిస్తూ ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కాబట్టి మనము కూడా ఈ యొక్క ఆదివారం రోజున తపస్కాలాన్ని ఇప్పుడే ప్రారంభించినటువంటి ఈ యొక్క తరుణములో ఉన్నటువంటి మనందరము ఆ యొక్క ప్రభువు ఉపయోగించినటువంటి ఆ మార్గాలను మనము కూడా ఈ యొక్క శోధనలను ఎదుర్కోవడానికి ఉపయోగించినట్లయితే యేసు ప్రభువు ఏ విధముగా తన శోధనలను ఎదుర్కొన్నారో అదే విధముగా ఈ యొక్క తపస్కాలంలో మనకు ఎదురయ్యేటువంటి శోధనలను మనము కూడా తప్పకుండా అధిగమించి ఆ ప్రభువుకి మరింతగా దగ్గర కాగలము. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, కాబట్టి ఆ ప్రభువు ఎటువంటి మార్గాలను ఉపయోగించారు ఆ యొక్క సైతానును జయించడానికి అంటే, మొట్టమొదటిగా ఉపవాసము, ప్రార్థన, తరువాత దేవుని వాక్యము. ఈ యొక్క మూడు మార్గాలను మన జీవితంలో ఈ యొక్క తపస్కాలంలో మనము ఉపయోగించినట్లయితే మనకు కూడా ఇదిగో ఎదురయ్యేటువంటి శోధనలన్నిటినీ అధిగమించగలం, ఆ యొక్క ప్రభువుని చేరగలం. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, కాబట్టి ఆలోచన చేసుకుందాం. ఈ యొక్క తపస్కాలంలో మనందరము ప్రార్థనకి ఎంత సమయాన్ని కేటాయిస్తూ ఉన్నాం?
ఉపవాసానికి ఎంత సమయాన్ని కేటాయిస్తూ ఉన్నాం? దేవుని యొక్క వాక్య పారాయణమునకు ఎంత సమయాన్ని మనం కేటాయిస్తూ ఉన్నాం? ఎందుకంటే యేసును ఈ మరింతగా తెలుసుకునేందుకు మనం ప్రయత్నం చేయాలి. ఈ యొక్క తపస్కాలంలో మరింతగా ప్రేమించేందుకు ఆయనను మనం ప్రయత్నం చేయాలి. అదే విధముగా ఆయనను దినదినము మరింతగా దగ్గరగా అయ్యేందుకు మనము ప్రయత్నం చేసినట్లయితే మనకెదురయ్యేటువంటి శోధనలను మనందరం కూడా తప్పక అధిగమించి ఆయనను చేరగలుగుతాం, ఆయన దీవెనలను పొందగలుగుతాం. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, కాబట్టి ఈ యొక్క ఆదివారపు రోజున మనందరం కూడా ఆలోచన చేసుకుంటూ ప్రార్థనకు, ఉపవాసమునకు, దివ్య గ్రంథ పఠన ధ్యానమునకు మన సమయాన్ని కేటాయించి ఆ ప్రభు యొక్క దీవెనలను పొందుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆమెన్.